సజీవ వాక్యం దినదినం అనుదినం. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు. కీర్తన నూట నలభై ఐదు పదిహేనవ చరణం. ఈ కీర్తన భాగంలో దేవుడు తన ప్రజలకు సమయానుకూలంగా ఎలా సహాయం చేయగలడో భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. తన వైపు చూసే వారిని దేవుడు ఎన్నడూ నిర్లక్ష్యం చేసేవాడు కాదు. వారికి ఎప్పుడు సహాయం అవసరమో అప్పుడు వారిని తప్పక జ్ఞాపకం చేసుకుంటాడు. వారికి తగిన సమయంలో తగిన సహాయాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన అలక్ష్యం చేసే దేవుడు కాదు. కీర్తన నూట నాలుగు ఇరవై ఏడు ప్రకారం తగిన కాలమున నీవు వాటికి ఆహారమిచ్చెదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి అని భక్తుడు తెలియజేయటం మనం గమనించవచ్చు. జంతువులన్నీ, పక్షులు, చేపలు తమ జీవనం ఆహారం కోసం దేవునిపై ఆధారపడతాయి. ఈ లేఖన భాగంలో ఈ జీవరాశి నుండి మనం నేర్చుకోవలసిన అద్భుతమైన అనుభవం, దేవుడు తగిన కాలమందు ఇచ్చేవాడని ఆ సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటాయి. మనం కూడా దేవునిని ప్రార్థించే ప్రతి అనుభవాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడని, అలాగే తగిన కాలంలో దానిని మనకు ఖచ్చితంగా ఇచ్చేవాడని మనం మర్చిపోకూడదు. మత్తయి ఆరు ఇరవై ఆరులో చూస్తే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని వ్రాయబడిన మాటలను జ్ఞాపకం చేసుకొని మరింత ప్రోత్సహించబడదాం. దేవుని సహాయం కోసం ఎదురుచూద్దాం. ఎస్తేరు ఆరవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల్లో గమనించినట్లయితే, రాజైన అహష్వేరోషుకు ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అది రాజు ఎదుట చదివి వినిపించబడింది. ద్వారపాలకులైన ఇద్దరు నపుంసకులు రాజును చంప ప్రయత్నించిన సంగతి మొర్దెకై తెలిపినప్పుడు, ఇందు నిమిత్తము మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను అతనికేమీయూ చేయబడలేదని కనిపించింది. ఇక్కడ మొర్దెకై రాజుకు మేలు చేసి కూడా ఎలాంటి ఉపకారం రాజు దగ్గర నుంచి పొందుకోలేదు సరికదా, దేవుడు కూడా మొర్దెకైకి ఎలాంటి మేలు చేసినట్టు మనకు కనిపించదు. కానీ ఏ సమయంలో ఏ కార్యం చెయ్యాలో ఎరిగిన దేవుడు నీవు సేవిస్తున్నటువంటి దేవుడు అని మర్చిపోకూడదు.
ఎస్తేరు ఆరవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో మనం గమనిస్తే మొర్దెకైకి అన్యాయంగా ఉరిశిక్ష వేయటానికి రాజు అనుమతి కోసం అదే సమయంలో వచ్చిన హామానుతో దేవుడు మొర్దెకైని సన్మానించేట్టు చేశాడు. ఒకవేళ మొర్దెకై రాజుకు సహాయం చేసిన ఆ సమయంలోనే ఉపకారం పొంది ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా మొర్దెకై ఉరికొయ్య మీద తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు. అవును, దేవునికి తెలుసు ఎప్పుడు ఎవరికి ఎలాంటి సహాయాన్ని అనుగ్రహించాలో. తగిన కాలమందు జ్ఞాపకం చేసుకుని సహాయం చేసే దేవునికి నమ్మకంగా జీవిద్దాం. దేవుని కృపను పొందుకుందాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే, మొర్దెకై రాజుకు సహాయం చేసిన రోజునే ప్రభా మేలు పొందుకుంటే ఈరోజు హామాను చేతిలో ఉరికొయ్య మీద తన ప్రాణాన్ని వదిలేవాడు. కానీ తగిన కాలమందు సహాయం చేసే దేవునిగా మిమ్మల్ని మీరు కనపరుచుకున్నందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరి మీద నీ యొక్క దీవెన హస్తాన్ని నుంచి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.